Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే సిల్వర్ పట్టీలు అయితే తీసుకున్నానండి. ఇవి చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్ అయితే. చూడండి, మనకి మధ్యలో ఈ విధంగా మంచి పిస్తా గ్రీన్ కలర్ బీడ్స్ అయితే వచ్చాయి. చుట్టూ అవి రెండు కూడా సిల్వర్ బీడ్స్ అండి. మిడిల్లో వచ్చేసి మనకి మంచి పర్ల్ లాగా ఉంది ఇది. ఇవైతే నాకు 2 తులాలలో అయ్యాయండి పట్టీలు అయితే. ఇలాంటివి మనము సిల్వర్ చైన్ లాగా కూడా చేపించుకోవచ్చు. మనకి కింద 3 గజ్జెలు కూడా వచ్చాయి. ఎక్కువ సౌండ్ రాకుండా చాలా సింపుల్గా అయితే ఉన్నాయండి. ఎక్కువ హెవీగా ఇష్టపడే ఈ పట్టీలు అయితే చాలా బాగుంటాయండి. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్ పైన చేపించుకోవచ్చు. మనకి చాలా తక్కువ వెయిట్లో ఈ పట్టీలు అయితే వచ్చాయండి. మీకు నచ్చితే ఇలాంటివి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.